పంతులు గారు అక్షయ్ వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ వాళ్ళ నాన్న లోపలికి రండి స్వామీజీ అని చెప్పేసి తనకు దండం పెట్టి మరీ లోపలికి స్వాగతిస్తూ ఉంటారు. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ ఆశీర్వదిస్తూ ఉంటారు. అక్కడ ఉన్న అక్షయ్ అవని వాళ్ళు కూడా ఆ స్వామీజీ దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. అది చూసిన స్వామీజీ అయితే దీర్ఘ సుమంగళి భవ అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో పల్లవి అక్కడికి వస్తూ ఉంటుంది. అది చూసిన కమల అయితే నువ్వు కూడా ఆశీర్వాదం తీసుకో పల్లవి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే స్వామీజీ దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న స్వామీజీ ఆశీర్వాదం ఇవ్వబోతూ ఉండగా తనకి ఏదో చెడు అనిపించి చెయ్యిని వెనక్కి తీసేసుకుంటూ ఉంటారు. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ వాళ్ళ నాన్న అయితే ఏం స్వామీజీ ఏం జరుగుతుందో ఇంట్లో అర్థం కావటం లేదు, అన్నీ అపశకునాలే వస్తున్నాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న స్వామీజీ అయితే ఇంటి మొత్తాన్ని చూసి ఈ ఇంట్లో ఒక చెడు గ్రహం అయితే తిరుగుతుంది, అది మీ ఇంటినే నాశనం చేయడానికి పూనుకుంది, మీ అందరినీ విడతీయాలని అనుకుంటుంది, దాన్ని ఎలాగైనా సరే మీరు అధిగమించాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి స్వామీజీ మీరు మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అక్షయ్ వాళ్ళ నాన్న అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న స్వామీజీ అయితే అవును నేను చెప్తుంది నిజం, ఆ చెడు గ్రహాన్ని మీరు త్వరగా తొలగించుకోవాలి అని చెప్పి అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.